Welcome to Screen Masthi, నేను మీ శివాని. దాదాపు 25 ఏళ్ల రాజకీయ ప్రస్థానంలో ఎన్నడూ ఎదుర్కొని సంక్షోభంలో కూరుకుంది భారత రాష్ట్ర సమితి BRS party. అసెంబ్లీ ఎన్నికల్లో ఓటమి, అధినేత కేసీఆర్ కుమార్తె జైలు పాలవ్వడం, లోక్సభ ఎన్నికల్లో అసలు ఖాతానే తెరవకపోవడం, ఎమ్మెల్యేలు పార్టీని వీడుతూ ఉండడం, ఇలాగ అనేక సవాళ్లు. వీటి మధ్యన కేసీఆర్ ఫామ్ హౌస్ లో కింద పడి గాయపడ్డారు. ఇక తుంటి విరిగిన ఆయనకు శస్త్రచికిత్స కూడా చేశారు. అసెంబ్లీ ఎన్నికల్లో ఓటమి అనంతరం నేరుగా ఫామ్ హౌస్ కు వెళ్లిపోయిన కేసీఆర్ ప్రగతి భవన్ కు ఖాళీ చేశారు. ఫామ్ హౌస్ లో గాయపడిన ఆయనను హైదరాబాద్ తీసుకొచ్చారు. కేసీఆర్ వయసు దాదాపు 70. ఈ వయసులో ఆయన గాయపడ్డం పార్టీకి కొంచెం ఇబ్బందిగా మారుతుందేమో అనే సందేశాలు కూడా అందరికీ కలిగాయి. కానీ మనోబలం దండిగా ఉండే కేసీఆర్ త్వరగానే కోలుకున్నారు. ఊతకర్రతో పర్యటనలు చేశారు. అలాగే లోక్సభ ఎన్నికల ప్రచారంలోనూ కూడా కేసీఆర్ పాల్గొన్నారు. మరోవైపు కొద్ది రోజులుగా కర్ర సహాయం లేకుండానే నడుస్తున్నారు. కారు నడపమన్న వైద్యులు గాయం తట్టుకోవడంతో కర్ర లేకుండా నడుస్తున్న కేసీఆర్ ను మాన్యువల్ కార్ అంటే గేర్లు ఉన్న కారు నడిపి చూడమని వైద్యులు సూచించారు. ఇక దీంతో తన పాత ఓమ్ని వ్యాన్ ను ఆయన నడిపారు. ఈ మేరకు ఫోటోలు బయటకు వచ్చాయి. ఫామ్ హౌస్ లో పాత కారుతో ఆయన కనిపించారు. BRS Party అధినేత కేసీఆర్ ప్రస్తుతం ఎర్రవల్లిలోని తన ఫామ్ హౌస్ లో ఉన్నారు. పార్టీ మారొద్దు అంటూ ఎమ్మెల్యేలను అక్కడికి రప్పించుకొని మరీ సమావేశం పెట్టారు కేసీఆర్. ప్రస్తుత కష్టాలు తాత్కాలికమని ధైర్యం కూడా చెప్పారు వాళ్ళందరికీ కూడా. ఇక ఇప్పుడు ఓమ్ని కార్ను కూడా అక్కడే నడిపినట్లుగా మనకి స్పష్టమవుతుంది. కేసీఆర్ విశాల ఫామ్ హౌస్ లో పొలాలు తిరిగేందుకు ప్రత్యేక వాహనాలు ఉన్నాయి. అందులోనే ఇలాంటి ఓమ్ని వ్యాన్ కూడా ఒకటి. కాగా ఓమ్ని వ్యాన్ మాన్యువల్ కాబట్టి క్లచ్ వేస్తూ యాక్సిలేటర్ ను కాలుతో తొక్కాల్సి ఉంటుంది. ఇక ఇది కేసీఆర్ కాలుకు ఒక విధంగా పరీక్ష అన్నమాట. ఇక ఇందులో ఎలాంటి ఇబ్బంది లేకపోతే సరే, ఏమైనా సమస్యగా అనిపిస్తే వైద్యులు మరో చికిత్స మార్గం ఏమైనా ఆలోచిద్దామని భావిస్తున్నారట. For more update subscribe to Screen Masthi.